దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము నూట ఇరవై ఐదవ కీర్తన నాలుగవ చరణము. యెహోవా మంచివారికి మేలు చేయుము. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనం పరిశీలిస్తే ఇశ్రాయేలునకు కాపరి అయిన యెహోవా దేవుడు మంచి వారికి మేలు చేసే దేవుడు. అంటే దేవుడు మనకు మంచి చేయాలంటే, ఆయన ద్వారా మనము మేలు పొందుకోవాలంటే, ఆయన మనందరినీ ఆశీర్వదించాలంటే మనము మన దేవుడైన యెహోవా దృష్టికి మంచివారు అనే సాక్ష్యాన్ని పొందాలి. ఎవరైతే మంచి క్రియలు చేస్తారో, మంచి ప్రవర్తన కలిగి జీవిస్తారో అట్టి వారిని నిశ్చయంగా దేవుడు ఆశీర్వదిస్తారు. ఆయన మంచి వారికి మేలు చేసే దేవుడు. ఒకవేళ మంచి వారికి ప్రారంభములో కొన్ని కష్టాలు, కొన్ని ప్రతికూల పరిస్థితులు, కొన్ని ఊహించని సంఘటనలు, కొన్ని ఇబ్బందులు కలగవచ్చేమో, కానీ ఎల్లకాలము ఆ శ్రమలలోనే ఉండిపోరండి. మంచివారికి కష్టాలు కలగవని నేను చెప్పను. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి నిశ్చయముగా ప్రభు వారిని విడిపిస్తారు, గొప్ప చేస్తారు. మనమున్న శ్రమలో మనకు తోడుగా ఉంటారు. ఆ శ్రమలన్నిటిలో నుండి మనలను విడిపించి గొప్ప చేసి దీర్ఘాయుష్ను మనకు ప్రసాదించి ఆయన రక్షణను మనకు అనుగ్రహిస్తారు. ఇట్టి ధన్యతలు మనం పొందినట్లుగా ఆయన దృష్టికి మనము మంచి వారిగా ప్రవర్తించాలి. మనకు ఎదురైన కష్టాలను బట్టి మన మంచితనాన్ని పోగొట్టుకోవద్దండి. మనకు ఎదురైన శ్రమలను బట్టి, శోధనలను బట్టి, బాధలను బట్టి మన మంచి సాక్ష్యాన్ని కోల్పోవద్దండి. ఏది ఉన్నా లేకపోయినా సుగంధ తైలము సంపాదించుకునుట కంటే మంచి పేరు సంపాదించుకునుట ఎంతో మేలు అని కీర్తనాకారుడైన సొలొమోను భక్తుడు సెలవిస్తూ ఉన్నారు. మరి ఈ రోజున మంచివారు ఉన్నారా? మంచి క్రియలు చేయువారు ఉన్నారా? మనము మంచివారమని పిలిపించుకుంటానికి ఈ లోకములో కొన్ని పుణ్యకార్యాలు మనం చేయొచ్చు. కానీ ఈ పుణ్యకార్యాల వల్ల మాత్రమే మనం మంచివారం అయిపోతామా అంటే కానే కాదండి. మన మంచి క్రియలే గాని, మన నీతి క్రియలు అనుకున్నవే గాని దేవుని ముందరకు తీసుకొస్తే అవన్నీ మురికి గుడ్డల వలె ఉన్నాయంట.
మరి దేవుడు మెచ్చుకునే మంచి ప్రవర్తన మనం కలిగి ఉంటే నిశ్చయంగా ఆయన మనలను వర్ధిల్లజేస్తారు. ఆయన మనకి ఎప్పుడు తోడుంటారండి. మంచి వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడండి. చూడండి, భక్తుడైన దావీదు సుబుద్ధి కలిగి ప్రవర్తించాడు. దేవుని దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించాడు. మనుషులు ఎవ్వరూ దావీదును పట్టించుకోకపోయినా, తన ఇంటి వారే తనను చిన్నచూపు చూసినా దేవుడు దావీదును కోరుకున్నారు. గొర్రెల కాపరి స్థాయి నుండి ఇశ్రాయేలు సామ్రాజ్యమునకు చక్రవర్తి స్థాయికి వర్ధిల్లజేశారు. మోయాబీయురాలైన రూతు సమస్తమును కోల్పోయి రిక్తహస్తాలతో యూదయా దేశపు బెత్లెహేమునకు వచ్చారు. ఆమె సత్ప్రవర్తనను బట్టి బోయజు ఆమెను వివాహమాడి బోయజుకు కలిగిన సమస్త ఆస్తికి ఆమె హక్కుదారురాలైపోయింది. మన పితరులైన భక్తులు దేవుని దృష్టికి మంచి ప్రవర్తన కలిగి జీవించారు కాబట్టి వారికి ప్రతి సందర్భంలో దేవుడు వారిని విడవక వారికి తోడున్నారు. మరి ఈ రోజున మనము కూడా దేవుడి దృష్టికి మంచి ప్రవర్తన కలిగి జీవించామనుకోండి, ఆయన మనకును తోడుగా ఉంటారు, మన బంధకాల నుంచి విడిపిస్తారు, నిశ్చయముగా మన కీడులన్నిటి నుండి మనల్ని విమోచించి మనకు మేలు చేస్తారు. మరి నేటి నుంచి అయినా మంచి ప్రవర్తన కలిగి నడుచుకుందామా? దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మంచి వారికి ఎప్పుడూ మేలే చేసే దేవుడు కాబట్టి నేటి నుంచి మేము మంచి ప్రవర్తన కలిగి జీవించుటకు కృప చూపించమని వేడుకుంటున్నాను. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.